పెద్దలు, గౌరవనీయులు, మాజీ శాసనసభ్యులు, మీ అభిమాన నాయకులు, పది సంవత్సరాలు మిమ్మల్ని అందరినీ కూడా తన గుండెలో పెట్టి తన కుటుంబ సభ్యుల కన్నా గొప్పగా చూసుకున్న వ్యక్తి మర్రి జనార్దన్ రెడ్డి గారు. అదే విధంగా డాక్టర్ నాగం శశిధర్ రెడ్డి గారు, మీ అభిమాన స్థానిక నాయకులు జడ్పీటీసీ శ్రీశైలం గారు, మరి నరసింహారెడ్డి గారు, ఇప్పుడే మరి మీ ప్రాంత బిడ్డ మోత్కూరి నాగార్జున గారు, మరి నాతో పాటు రెండున్నర సంవత్సరాలు పని
సీనియర్ నాయకులు హర్షవర్ధన్ రావు గారు, రాములు.
రాములు గారు, హర్షవర్ధన్ రావు గారు, అదే విధంగా మరి మోత్కూరి నాగార్జున మీ గ్రామ బిడ్డ ఈ రోజే మరి మరి జనార్దన్ రెడ్డి గారి సమక్షంలో చందుపట్ల గ్రామంలో, చందుపట్ల గ్రామం ఏ గ్రామం, గన్యాకుల గ్రామంలో ఈ రోజు మరి గులాబీ కండువా కట్టుకున్నాడు. గట్టిగా చప్పట్లు కొట్టండి. ఇంకా వేదిక మీద ఉన్న పెద్దలు దయచేసి అన్ని పేర్లు నాకు తొందరగా, అంటే నేను మొదటిసారి వచ్చినా కాబట్టి కొంత ఇబ్బంది ఉంటది, ఒక రెండు మూడు రోజులైన తర్వాత తప్పకుండా అన్ని పేర్లు గుర్తుంటాయి. మిత్రులారా, మరి వేదిక కిందున్న పెద్దలకు మరి ఎర్రటి ఎండ ఉన్నా కూడా ఈ రోజు అబద్ధాల అబద్ధాల రేవంత్ రెడ్డి గారి పాలన పోవాలి, కాంగ్రెస్ పాలన పోవాలి, నిజమైన నికార్సైన నిజాయితీకి మారుపేరైన కేసీఆర్ గారి పాలన మళ్ళీ రావాలి, ఎంత తొందరగా వీలైతే అంత తొందర రావాలని కూలి కూడా పోకుండా ఎన్నో ఇబ్బందులున్నా ఈ రోజు మీరు ఇక్కడికి వచ్చి ఎర్రటి ఎండలో మరి ఈ మీటింగ్ పెట్టినందుకు మీ అందరికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతా ఉన్నా. మరి నేను గత రెండు నెలల నుంచి ఈ నాగర్ కర్నూలు ప్రాంతంలో, ఈ కందనూలు ప్రాంతంలో ప్రతి గ్రామం పోయే ప్రయత్నం చేస్తున్నా. అలంపూర్ నుండి అచ్చంపేట దాకా, కడ్తాల నుండి కొల్లాపూర్ దాకా ఏ గ్రామంలో పోయినా కూడా గ్రామాలన్నీ నివురు గప్పిన నిప్పులాగా ఉన్నాయి, బద్దలయడానికి సిద్ధమైన అగ్ని పర్వతం లాగా ఉన్నాయి. మరి అగ్గి ఎట్లా ఉన్నదంటే మా అమ్మలది, అక్కలది, అన్నలది, ముఖ్యంగా స్కూలుకు పోయే అమ్మాయిలది, రైతన్నలది, రైతు కూలీలది, పెళ్లి చేసుకోబోయే అమ్మాయిలది, వాళ్ళ తల్లిదండ్రులది ఎప్పుడెప్పుడు కాంగ్రెస్ నాయకులు వస్తారా, ఎప్పుడెప్పుడు చీపురు కట్టెలు పట్టుకుందాం అని రెడీగా ఉన్నారు. అవునా కదా? బరాబరు ఉన్నారు. ఎక్కడ పోయింది ఆ రోజు రేవంత్ రెడ్డి గారు ఏమన్నారు? మా తులం బంగారం ఇచ్చి మీరు పెళ్లిళ్ళు వాయిదా వేసుకోండి, కాంగ్రెస్ ప్రభుత్వం రాగానే లక్ష నూట పదహారులతో తులం బంగారం ఇస్తున్నారు. ఇప్పుడు మరి మేము బిడ్డల పెళ్లిళ్ళు వాయిదా వేసుకున్నాం, తులం బంగారం ఎక్కడ పోయిందని చాలా మంది తల్లులు అడుగుతా ఉన్నారు. ఇది పరిస్థితి, ఘోరమైన మోసం మరి telangana లో జరిగింది. పట్ట పగలే మోసానికి గురైనవన్న బాధలో జనార్దన్ రెడ్డి గారి లాంటి ఒక మంచి ప్రజా నాయకుడిని కోల్పోయినామని చెప్పి నాగర్ కర్నూలు ప్రజలందరూ కూడా చాలా చాలా బాధలో ఉన్నారు. వాస్తవం కాదు అది, చాలా మంది బాధలో ఉన్నారు, చెప్పుకున్నారు మాకు కూడా చాలా మంది, అయ్యో సార్ రెండు వేల ఐదు వందల ఓట్లు వచ్చి ఉంటే గెలిచేటోడు. ఈ రెండు వేల ఐదు వందల ఓట్లు వేయకుండా మేము చాలా ఇబ్బంది పడ్డాం, ఒక మంచి నాయకుడిని కోల్పోయినామని చెప్పడం జరిగింది.
తక్కువైంది, మూడు ఓట్లే మా తక్కువైంది.
ఏమంటారమ్మా?
ప్రేమ ప్రేమ
ఇక ఇప్పుడు వాళ్ళు వాళ్ళ పాపాన్ని ప్రాయశ్చిత్తం చేసుకుంటారని అనుకుంటున్నా నేను. బాబు ఒక రెండు నిమిషాలు, బాబు రెండు నిమిషాలు. ఆ విధంగా మరి ఎలక్షన్లు వచ్చినాయి. మరి మరి ఇంతకుముందే జనార్దన్ రెడ్డి గారు చెప్పిండ్రు, మరి ఈ పార్లమెంట్ ఎలక్షన్లు కొంచెం సప్ప సప్పగా ఉంటాయని చెప్పిండ్రు. మీరేం బాధపడకుండ్రి, మీరు మీ బిడ్డగా నన్ను ఢిల్లీలో పార్లమెంటుకు పంపించిన తర్వాత మీ జీవితాలు మాత్రం మసాలా కన్నా గొప్పగా తీయగా ఉంటాయి. అదైతే ఎలక్షన్లు సప్పగా ఉంటాయి, కానీ మీ బిడ్డగా, మీ గొంతుకగా, రైతు కూలీల ప్రతినిధిగా, విద్యార్థుల ప్రతినిధిగా, ఉపాధి హామీ కూలీల ప్రతినిధిగా, వృద్ధుల ప్రతినిధిగా, స్కూల్కి పోయే బిడ్డల ప్రతినిధిగా, నిరుద్యోగుల ప్రతినిధిగా, మీ గొంతుకగా నేను ఢిల్లీలో మాట్లాడినప్పుడు మీ జీవితాలు మసాలా చికెన్ కన్నా మంచిగా ఉంటాయని మాత్రం నేను చెప్పగలను. నాకు వారు చెప్పినట్టుగా నాకు వేరే ఉద్యోగం ఏమీ లేదు. విలువైన ఉద్యోగాన్ని రోజుకు పదహారు గంటలు చదివి మూడు సంవత్సరాలు కష్టపడితే వచ్చిన ఉద్యోగాన్ని ఇరవై ఇరవై ఆరు సంవత్సరాలు పనిచేసి మీ అందరి కోసం ఏడు సంవత్సరాల ప్రభుత్వ నౌకరి మిగిలిండగానే ఉద్యోగానికి రాజీనామా చేసి కేసీఆర్ గారి ఆశీర్వాదంతో ఈ రోజు మరి నాగర్ కర్నూలు పార్లమెంటరీ నియోజకవర్గంలో అభ్యర్థిగా నిలబడడానికి నేను వచ్చిన. మీ అందరి ఆశీర్వాదం కావాలి మీ బిడ్డగా. నేను మళ్ళీ చెప్తున్నా, నేను ఆగర్భ శ్రీమంతుల కుటుంబాలలో పుట్టలేదు, కూలీ కుటుంబాలలో పుట్టిన. కూలీ మా తాతలు ముత్తాతలు అందరూ కూడా రైతు కూలీలే. కానీ వాళ్ళు మీ బిడ్డలను ఏ విధంగా అయితే మీరు చదివిస్తున్నారో వాళ్ళు మా అమ్మగారిని ప్రభుత్వ పాఠశాలలో పంపించి చదివించినందుకు ఆమె టీచర్ అయింది. కూలి కావాల్సిన ఒక తల్లి టీచర్ అయింది. కానీ మా అమ్మ మళ్ళీ నా మళ్ళీ నా కొడుకులు నాలాగా చిన్న ఉద్యోగం చేయకూడదు, నాకన్నా గొప్ప ఉద్యోగం చేయాలని చెప్పేసి ప్రేమను త్యాగం చేసి ఇంట్లో ఉండనీయకుండా మమ్మల్ని పట్టణ ప్రాంతాలకు పంపించి హాస్టళ్లలో పెట్టి చదివిస్తే నేను ఐపీఎస్ ఆఫీసర్ అయిన రెండు లక్షల అరవై మూడు వేల రూపాయల నెల జీతం తీసుకునే స్థాయికి రాగలిగిన. చిన్నప్పుడు చిన్నప్పుడు సైకిల్ దొక్కడానికి డబ్బులు దొరికేవి కాదు. చిన్నప్పుడు సైకిల్ కిరాయి సైకిల్ దొక్కడానికి కూడా డబ్బులు దొరికేవి కాదు. నేను కరీంనగర్ జిల్లా ఎస్పీగా పోస్టింగ్ అయితే మా రిజర్వ్ ఇన్స్పెక్టర్ వచ్చి నా దగ్గరకు వచ్చి ఏమన్నాడు అంటే, సారు మన దగ్గర ఎనిమిది కార్లు ఉన్నాయి, మీరు ఏ కార్లు ఎక్కాలనుకుంటున్నారు అన్నాను. నేనన్నా ఎస్పీకి ఒకటే కారు ఉంటది కదయ్యా అంటే, సార్ మీకైతే ఒక కారు ఉన్నది, అది బుల్లెట్ ప్రూఫ్ కారు. అంటే ఇట్లాంటి తుపాకీ తుపాకీతోని ఎన్నిసార్లు ఫైర్ చేసినా నీ కార్లకు ఆ బుల్లెట్ పోదు. అంటే నిన్ను పూలల్లో పెట్టి కాపాడుకోవాలని గవర్నమెంట్ అనుకుంటున్నది. మరి దానితో పాటు ఇంకా ఏడు కార్లు ఉన్నాయి, నువ్వు ఏ కారులో పోతావు సార్ అని చెప్పి అడిగిండ్రు. నేనన్నా బాప్రే బాప్, మనం చిన్నగా ఉన్నప్పుడు సైకిల్ కిరాయికే దొరికేది కాదు, ఆ డబ్బులు సరిగా దొరికేవి కావు. కానీ ఇప్పుడు ఎనిమిది కార్లలో తిరిగే అదృష్టం నాకు వచ్చిందంటే అది కేవలం చదువు వల్లనే. మరి ఆ చదువు మీ పిల్లలు చదవాలన్నా వద్దా? చదవాలన్నా వద్దా? మరి అమ్మమ్మలు ఏం పని చేసిండ్రు? కూలినాలే చేసిండ్రు, అవునా? అంతే కదా, అవునా కదా? అమ్మలు ఏం పని చేసిండ్రు? అదే పని. తర్వాత ఇప్పుడు మన పిల్లలు మనలాగా ఉపాధి హామీ కూలీలుగానే ఉండాలనా, లేకపోతే మన పిల్లలు మంచి ఉద్యోగస్తులు, మన పిల్లలు విమానాలు ఎక్కి, మన పిల్లలు మోటార్ సైకిళ్ళు కార్లలో తిరగాలనా? ఇంతకుముందు ఒక ఊరు పోతే ఒక తల్లి అంటుంది, నాయన అంత బాగుంది కానీ రేకుల చెట్టు నుంచి మాకు ఎప్పుడు విముక్తి దొరుకుతుంది నాయన అన్నది. ఎన్ని రోజులు? డెబ్బై ఐదు సంవత్సరాల స్వాతంత్రం. ఇప్పటికి కూడా వందకు ఇరవై కుటుంబాలు, పది కుటుంబాల నుంచి ఇరవై కుటుంబాలు ఇప్పటికి కూడా పేదరికంలో బతుకుతున్నాయంటే మీ గురించి మన గురించి ఆలోచించ ఆలోచించే నాయకులు, ఆలోచించాల్సిన వ్యక్తులను మనం ఓటేసి గెలిపేయడం లేదు, దొంగలను గెలిపిస్తున్నాం. మంచోళ్ళైన మర్రి జనార్దన్ రెడ్డి వాళ్ళ లాంటి వాళ్ళను అమాయకంగా ఓడగొడుతున్నాం. క్షణిక సప సప అన్నారు చూసిన, అదే సప సప అంటే సప సప అంటే ఏంది? ఒక కోటరు, అవునా? ఒక వెయ్యి రూపాయల ప్యాకెట్, అవునా? ఎన్ని ఎన్ని రోజులు ఉంటుందమ్మా వెయ్యి రూపాయలు? వెయ్యి రూపాయలను మీరు మూడు వందల అరవై ఐదు రోజులు అంటే పదిహేను వందల రోజులతో భాగిస్తే మీకు రోజుకు అరవై ఐదు పైసలు వస్తుంది. రోజుకు అరవై ఎనిమిదో అరవై తొమ్మిదో పైసలు ఇస్తారు. ఆ రోజుకు అరవై తొమ్మిది పైసలకు లేకపోతే ఆ కోటర్ సీసలకు మనము విలువైన ఓటు అవతలోడికి ఇచ్చి ఈ రోజు ఒక మంచి నాయకుడిని మనం కోల్పోయినాం. అవునా కదా? నేను చెప్పింది కరెక్టే కదా? అందుకొరకు దయచేసి ఈసారి మీ విలువైన ఓటును మరి కారు గుర్తుకేసి కారు గుర్తుకేసి మీరందరూ కూడా దయచేసి నన్ను పార్లమెంటుకు పంపించాల్సిందిగా కోరుకుంటున్నా. నేను మళ్ళీ చెప్తున్నా, నాకు వేరే ఏ ఏ దందా లేదు, ఏ పని కూడా లేదు. కేవలం మీ అందరికీ సేవ చేసి మీ కుటుంబాలను, మీ పిల్లల జీవితాలను, మీ పిల్లల భవిష్యత్తును ఢిల్లీలో కూర్చొని, ఢిల్లీలో వేల కోట్ల రూపాయలు మురిగిపోతుంటాయి. అది కూడా మీకు తెలవాలి, ఊర్లలో ఈ విషయం తెలియదు. ఢిల్లీలో ఎట్లుంటది అంటే స్టోరీ, నేను ఢిల్లీకి కూడా చాలా సార్లు మీటింగ్లకు పోయినా కాబట్టి ఇక్కడ పెద్ద మనుషులకు కూడా తెలవాలి. ఆరు లక్షల కోట్ల బడ్జెట్, అది మనం కలగనడం కూడా కష్టం. ఢిల్లీలో ప్రతి డిపార్ట్మెంట్ కూడా పంచుతారు. రోడ్ల డిపార్ట్మెంట్ కొంత, నీటిపారుదల డిపార్ట్మెంట్ కొంత, ముసలి వాళ్ళ మహిళల సంక్షేమానికి కొంత, విద్యార్థుల సంక్షేమానికి కొంత, ఇట్లా పంచుతారు.
సగం రాష్ట్రాలు ఖర్చు పెట్టాయి డబ్బు, మురిగిపోతుంటాయి డబ్బులు, ఎవ్వరు పోయి అడిగేటోళ్ళు ఉండరు. అడగాల్సిన వ్యక్తులు అడగరు. మరి అడగాల్సిన వ్యక్తులు ఎవరు? మన ఎంపీలు. ఇప్పుడున్న మన నాగర్ కర్నూలు ఎంపీ పోతుగంటి రాములు నిన్న చూసిండ్రు ఎప్పుడైనా మీరు?
చూసాం సార్, చూసాం.
చూసినావా? ఎప్పుడైనా మాట్లాడిండ్రా?
మాట్లాడు మాట్లాడు.
నా పార్లమెంట్ లో మాట్లాడాక చూసిండ్రా? చూసిండ్రా? రెండు వందల ఇరవై రెండు రోజులు పార్లమెంటుకు పోతే రాములు గారు కేవలం ఆరు నిమిషాలు మాట్లాడిండంట. అంటే రెండు లక్షల పంతొమ్మిది వేల నిమిషాలు మాట్లాడే అవకాశం ఉన్నప్పటికీ కూడా కేవలం ఆరు నిమిషాలు మాట్లాడిండు. telangana నుండి ప్రశ్నలు అడగడంలో చివరి స్థానంలో ఉన్నాడు మన నాగర్ కర్నూలు ఎంపీ. ఇలా ఆయన ఆయన తల్లి లాంటి బీఆర్ఎస్ పార్టీకి వెన్నుపోటు పడడం అది పక్కకు పెడితే ఆయన కొడుకు భరత్ ప్రసాద్ అని ఒక పిల్లగాన్ని తీసుకొచ్చి ముందర పెట్టిండు. పెట్టి నా కొడుకును దీవించండి అంటున్నాడు. పువ్వు గుర్తు పెట్టుకొని వస్తున్నాడు ఆయన. ఈ కొడుకును దీవించండి అన్న పువ్వు గుర్తు ఎందుకో పెద్ద స్టోరీ ఉన్నది. ఇప్పుడు మహిళలు ఉన్నారు కాబట్టి చెప్పాలి. మీకు ఒక విషయం తెలుసో తెలియదో కానీ కర్ణాటకలో ఒక ఘోరం జరిగింది. అంటే కర్ణాటక అంటే ఇక్కడనే ఉంటుంది, అంటే ఒక వంద కిలోమీటర్లు ఒక మూడు వందల కిలోమీటర్లు వరకు వస్తుంది. కర్ణాటకలో నరేంద్ర మోడీ చూసిండ్రు ఎప్పుడన్నా నరేంద్ర మోడీని? గడ్డ ఉంట ఆయన తెల్ల గడ్డ ఉంటది, ప్రధానమంత్రి అంటే చూసిండ్రు ఎప్పుడన్నా ప్రధానమంత్రిని? చూసిండ్రా? కరెక్ట్. ఈ ప్రధానమంత్రి ఒక రేవన్న అనే ఒక ఎంపీని ఈయనని గెలిపించండి గెలిపించండి అని గెలిపించండి ఆరు నెలలు తిరిగిండు కర్ణాటకలో. తిరిగితే నిన్న కాక మొన్న ఆయన వీడియోలు బయటకు వచ్చినాయి. ఇది మీకు చెప్పాలి, ఈ పువ్వు గుర్తుల స్టోరీ ఏందో వినుర్రి. ఈ రేవన్న రెండు వేల తొమ్మిది వందల మంది మహిళలను పాడు చేసిండు. తండ్రి కొడుకు ఇద్దరు కలిసి వరుసకు బిడ్డ అయిన మహిళను కూడా పాడు చేసిండు. నిజం ఇది. వాడిని వాడిని కాపాడడం ఒక్కటే కాకుండా వాడిని పార్లమెంటుకు పంపించండి అని ఇదే నరేంద్ర మోడీ వేదికల మీద ఇట్లనే వేదికల మీద నిలబడి ఈయనను పార్లమెంట్ పంపించి నా చెట్ట పట్టాలు వేసుకొని అలుముకొని ఈయన పంపి మంచి పిల్లగాడు అన్నారు. తండ్రిని కూడా గెలిపించామన్నారు, కొడుకును కూడా గెలిపించామన్నారు. వీళ్ళ సంగతి కాంగ్రెస్ వాళ్ళకి తెలియదా, ఈ అస్సం గుర్తులకు తెలియదా? బరాబర్ తెలుసు. కానీ అది ఒత్తి పట్టిండ్రు. ఎక్కడ మనం, ఎందుకంటే వాళ్ళందరూ ఉంటే కదా, ఎక్కడ బయట పడతారో అది ఒత్తి పట్టిండ్రు. ఇవాళ ఏమైంది, వాని మీద కేసు అయింది. కేసు కాగానే ఏం చేసిండు తెలుసా నరేంద్ర మోడీ? విమానంలో వాడిని వేరే దేశానికి పంపించేసిండు. మీరు చూడండి కథ ఎట్లుంటుందో. వేరే దేశం పోతే దొంగలను పట్టుకురావడం అంత ఈజీ కాదు. ఇక్కడ నుంచి బచ్చంపేట పోతే పట్టుకురావచ్చు, ఇక్కడ నుంచి మరి కర్ణాటక పోతే పట్టుకురావచ్చు, వనపర్తి పోతే పట్టుకురావచ్చు, లేకపోతే మహబూబ్నగర్ పోతే పట్టుకురావచ్చు పోలీసులు పంపి. వేరే దేశం పోవాలంటే బార్డర్ దాటాలి. బార్డర్ దాటితే మన రూల్స్ వేరుంటాయి, మన రూల్స్ వేరే ఉంటాయి. రాత్రికి రాత్రి వీడిని ఎక్కడ అరెస్ట్ చేస్తారు అని చెప్పి ఎక్కడ అరెస్ట్ చేస్తారు అని చెప్పి రాత్రికి రాత్రి విమానంలో వాడిని వేరే దేశానికి పంపించేసిండ్రు.
మరి ఇటువంటి ఘోరమైన చరిత్ర ఉన్న ఈ పువ్వు గుర్తులను, ఈ బీజేపీలను మన ఇళ్ళకి రానిద్దామా? చెప్పండి, రానిద్దామా? అస్సలే రానిది. అడగాలి, ఏంది నాయన మీరు పువ్వు గుర్తు పట్టుకొని వచ్చిండ్రు, మరి అక్కడ మహిళలను ఘోరంగా మరి పాడు చేసిన దుర్మార్గులను ఎట్లా మనం ఓట్లు వేయాలి? మరి ఈరోజు కేసీఆర్ గారి పాలనలో ఇట్లాంటివి ఎప్పుడన్నా అయినారా మీరు? విన్నారా? కేసీఆర్ గారు మాకు ఫోన్ చెప్పి ఫోన్ చేసి మమత అనే ఒక అమ్మాయి మమత అనే ఒక అమ్మాయి డెంగ్యూ జ్వరంతో మరి దీంట్లో పడితే, హాస్పిటల్లో పడితే ఈ అమ్మాయిని రక్షించండి అని చెప్పేసి మాకు ఇన్స్ట్రక్షన్ వచ్చింది. మేము పోయినాం, అప్పటికే అన్ని అవయవాలు, కిడ్నీలు పాడైనాయి, గుండె పాడైంది, ఆ అమ్మాయి చనిపోయింది. చనిపోతే కేసీఆర్ గారు మాకేం చెప్పిందంటే, ఇది చివరి చావు కావాలి మన స్కూళ్ళల్లో. అంటే మనం ఏం చేయాలి? మన దగ్గరుండే లక్షలాది మంది బిడ్డలు వాళ్ళు మన బిడ్డలే అనుకోవాలి అని చెప్పి వాళ్ళు ఎక్కడ ఉన్నా, జ్వరం వచ్చినా, తలనొప్పి వచ్చినా, కాలు నొప్పి వచ్చినా, పంటి నొప్పి వచ్చినా, కడుపు నొప్పి వచ్చినా, వాంతులు వచ్చినా, విరోచనాలు వచ్చినా, ఏ వచ్చినా కూడా ఈ బిడ్డల ఆరోగ్యాన్ని ఇరవై నాలుగు గంటలు మూడు వందల అరవై ఐదు రోజులు వాళ్ళు ఇంటికి వచ్చినా కూడా వాళ్ళ తల్లిదండ్రుల కన్నా ఫోన్ చేసి ఎట్లా ఉందో కనుక్కోవాలి. కొన్ని రోగాలు ఉంటాయి. ఆ రోగాలు ఎట్లుంటాయంటే మూర్ఛ రోగం ఉంటుంది ఉదాహరణకు. ఈ మూర్ఛ రోగం ఏందయ్యా అంటే రోజు టాబ్లెట్ వేసుకోవాలి. ఒక్క రోజు టాబ్లెట్ మిస్ అయినా మూర్ఛ వస్తుంది, రోడ్ల మీద పడిపోతారు, ఒక్కసారి చచ్చిపోతారు. కొంతమందికి థైరాయిడ్ ఉంటది, ఆ టాబ్లెట్ వేసుకోకపోతే లావ్ అయిపోతాడు మనిషి. ఇవన్నీ కూడా తల్లిదండ్రులు తెలియవు పేదోళ్లకు. ఈ రోజు సద్యన్నం పెట్టుకొని పొలాలకు పోయి కూలి పని చేసే వాళ్ళకు ఇవన్నీ తెలివై. సో వాళ్లకు తెలియదు కాబట్టి కేసీఆర్ గారు ఏమన్నారు, చూడయ్యా నువ్వు ఏం చేస్తావో తెలియదు, నువ్వు ఒక పెద్ద వ్యవస్థ నిర్మించంటే నేనేం చేసిన, ఒక పెద్ద కంట్రోల్ రూమ్ పెట్టి లక్షల మంది పిల్లల ఆరోగ్యాన్ని ఇరవై నాలుగు గంటల జ్వరం రాగానే డాక్టర్ వాళ్ళ ఇంటికి పోయేటట్టు చేసింది. అందులో ఒక అమ్మాయి కీర్తన అని ఒక అమ్మాయి ఒక కరెంటు పోలుతో ఆడుకుంటున్నది. ఆడుకుంటేనే ఆ పోలు పోయి తీగలకు తగిలింది. తల్లి తల్లి కూలి, తండ్రి మాత్రం మతి భ్రమించిన వ్యక్తి. ఆ బిడ్డ ఈ ఆరో తరగతిలో ఉండగా రెండు చేతులు కట్ చేసిండ్రు డాక్టర్లు, ఎందుకంటే చేతులు పనికిరావు సార్, షార్ట్ కొట్టిందని. ఆ చేతులు పోయినాయి. అప్పుడు ముఖ్యమంత్రి గారికి ఈ విషయాన్ని తీసుకొస్తే నువ్వు ఏం చేస్తావో తెలియదు, ఆ అమ్మాయి చేతులు పనిచేయాలని చెప్తే మేము జర్మనీ దేశానికి పంపించి ముప్పై ఆరు లక్షల రూపాయలతోనే ఆ రెండు చేతులు పెట్టించింది. ధనవంతుల కుటుంబాల్లో ఉండే సదుపాయాలన్నీ పేదల ఇళ్లకు వచ్చినాయి. ఇదే మహబూబ్ నగర్ లో మోతీ అనే ఒక అమ్మాయి కుడి చెయ్యి ఇరిగిపోయింది ఒక యాక్సిడెంట్ లో. ఇళ్లల్లో ఇరిగిపోయింది, స్కూళ్ళలో ఇరిగిపోతే ఒక ఎత్తు, ఇళ్లల్లో ఆటోలో పోతుంటే ఇరిగిపోతే ఆ అమ్మాయి చెయ్యి కట్ అయింది, నేను రాలేను అంటే ఆ రోజు మరి కేసీఆర్ గారు చెప్తే మేము ఏడు లక్షలతోని జపాన్ నుంచి ఒక చెయ్యి తెప్పించినాం ఆ అమ్మాయి కోసం. ఫోటోలు ఉన్నాయి నా దగ్గర, మీకు కావాలంటే వాళ్ళ ఫోన్ నెంబర్లు కూడా ఇస్తా. ఇక మూడవది డిండిలా, ఇక్కడ డిండి దగ్గర మీకు డిండి ఇక్కడనే ఉంటుంది, దేవరకొండ దగ్గర డిండి. డిండిలా జ్యోతి అనే ఒక అమ్మాయి, బంజారా సామాజిక వర్గానికి చెందిన అమ్మాయి, తొమ్మిదవ తరగతిలో ఈ అమ్మాయి అందరికన్నా గొప్పగా పరిగెడుతుంది, రన్నింగ్ రేస్ లో పరిగెడుతుంది. రేపు బంగారు పథకం తీసుకొస్తుందంటే పోతే పోదాం అంటే డబ్బులు లేవు. డబ్బులు లేకపోతే లక్షన్నర రూపాయలు బడ్జెట్ నుంచి తీసి డబ్బులు ఇచ్చి ఆ అమ్మాయిని గోవాకు పంపిస్తే ఆ అమ్మాయి బంగారు పథకం రాలేదు కానీ వెండి పథకం వచ్చింది. వెండి పథకం తీసుకొని మా దగ్గరికి వచ్చిన తర్వాత మేమందరం కూడా సన్మానం చేసినాం. చేసిన తర్వాత ఆ అమ్మాయి ఇంటికి పోయింది. ఇంటికి సార్ మా అమ్మను నాయనను అందరిని చూసేస్తా, నాకు బంగారు పథకం రాలేదు వెండి పథకం వచ్చి మా ఊరు అందరికీ చెప్తా సార్ మా తండళ్ళకి అని చెప్పి తీసుకుపోయిండ్రు. తల్లిదండ్రులందరూ తీసుకుపోయిండ్రు. మంచిగా అయింది. అయిపోయిన తర్వాత నెల రోజులైంది జ్యోతి మళ్ళీ స్కూల్కి రాలే. రెండు నెలలు అయింది స్కూల్కి రాలే. మూడు నెలలు అయింది స్కూల్కి రాలే. అరే ఏమైంది ఇంత మంచి పాప, రేపు ఇక్కడికి వస్తే మళ్ళీ ఒలింపిక్స్ పోతుంది, ఆ అమ్మాయికి కోటి రూపాయల డబ్బు కూడా వస్తుంది కదా అని మేము అనుకున్నాం. టీచర్లను పంపిస్తే ఘోరం జరిగిపోయింది. ఆ వెండి పథకం ఉండాల్సిన మెడలో మంగళసూత్రం ఉన్నది. పదమూడు సంవత్సరాల వయసుకే, పద్నాలుగు సంవత్సరాల వయసుకే జ్యోతి మెడలో వెండి పథకం పోయి మంగళసూత్రం వచ్చింది. ఆ అమ్మాయి కన్నీరు మున్నీరుగా ఏడ్చింది, సార్ నాకేమో కల ఉంది, మా ఇంటోళ్ళు మా కులపోళ్ళు మా అమ్మ నాయన అందరు చేసి మంచోడు దొరికిండు, వానికి పెళ్లి చేద్దామని చెప్పిండు. ఇవాళ ఇద్దరు పిల్లల తల్లైంది. ఆ అమ్మాయి బాధ నేను ముఖ్యమంత్రి గారికి చెప్పి, సార్ ఇట్లా కాదు, మరి మనం ఏదన్నా చేయాలంటే అవును పన్నెండో తరగతి అయిపోయిన తర్వాత కూడా మళ్ళీ మనం డిగ్రీ కళాశాలలు పెట్టి పదిహేనో తరగతి వరకు ఒక్కొక్కరి మీద ఒక లక్ష ఇరవై ఐదు వేల రూపాయలు ఖర్చు చేసైనా మనం మన పిల్లలను కాపాడుకుందామంటే ఈ రోజు పది లక్షల మంది పిల్లలు చదువుతున్నారు గురుకుల పాఠశాల. మరి మన పిల్లలు అట్లా చదవాలని లేదా చెప్పండి? లేకపోతే జ్యోతిలాగా చిన్నతనంలోనే పెళ్లి చేసుకోవాలనా చెప్పండి? కావాలనా వద్దా?
కావాలి కావాలి
కావాలనా వద్దా? మరి ఇవన్నీ కావాలంటే మీరు రేపు ఏ గుర్తుకు ఓటేయాలి?
కారు గుర్తుకు.
గట్టిగా చెప్పండి. మీ మనసులో ఇంకేదో గుర్తున్నట్టుంది. రేవంత్ రెడ్డి ఏమైనా ఫోన్ చేసిండా? కూచకుళ్ళ రాజేష్ రెడ్డి ఏమైనా ఫోన్ చేసిండా? చేసిండా? లేకపోతే మర్రి జనార్దన్ రెడ్డి మీద ఇంకేమన్నా కోపం పెట్టుకున్నారా లోపల? గట్టిగా గొంతు నుంచి వస్తుందా, గుండె నుంచి వస్తుందా? గొంతు నుంచి వస్తుందా, గుండె నుంచి వస్తుందా? వెనక సైడ్ అస్సలు మాట్లాడతలేరు. ఏదో వచ్చి వచ్చినట్టు తులం బంగారం, రెండు వేల ఐదు వందల తులం బంగారం స్కూటీ ఇంటి ముంగటనే పార్క్ అయినట్టున్నది.
అమలారా అక్కలారా, మీ బిడ్డలను గొప్పగా తయారు చేసే బాధ్యత వేదిక మీద ఉన్న మేమందరం తీసుకుంటాం. మళ్ళీ చెప్తున్నాం, పిల్లలను కనండి, మా చేతిలో పెట్టండి. పెడతారా? మీ పిల్లలను కనండి, మా చేతిలో పెంచండి, మేమే పెంచుతాం. కానీ ఒక్కటే కండిషన్ మీద, మీరు మాకు గెలిపించి ఢిల్లీకి పంపించాలి. పంపిస్తారా మరి? వారం రోజుల తర్వాత ఓట్లు రాబోతున్నాయి. కాంగ్రెస్ వాళ్ళు ఇప్పటికే ఊర్లల్లా కేసుల కేసు బీర్లు దించిండ్రంట.
మాకొద్దు, ఏ మాకొద్దు.
దించుకోనా? నోట్ల కట్టలు మల్లు రవి అయితే ఐదు వేల కోట్లైనా ఖర్చు పెడితే కానీ ప్రవీణ్ కుమార్ ఓడగొడతా అంటున్నాడంట. మరి ఓడిపోదామా? ఓడిపోదామా? కోట్ల కోట్ల రూపాయలు ఖర్చు పెడితే కానీ బాంచది ఎట్లనే చేసి మరి ఓడగొట్టాలని మల్లు రవి ఖమ్మం నుంచి వచ్చిండు ఆయన. నేనేమో ఇదే అలంపూర్లో పుట్టినా, ఇదే కృష్ణానది నీళ్లు తాగినా, ఇదే నల్లరేగడి నీళ్ళల్లో మొలకెత్తిన జొన్న రొట్టెలు తిని బతికిన, ఇదే నల్లమల అడవుల్లో దొరికిన పులిచింత కూరతోని పప్పు చేసుకొని తిని బతికిన అమలారా. నేను కందిళ్ళు పెట్టుకొని గుడ్ల దగ్గర చదివిన, ప్రభుత్వ స్కూళ్ళల్లో చదివిన, గవర్నమెంట్ హాస్టల్లో చదివిన, మీ ఎమ్మెల్యే గారు కూడా గవర్నమెంట్ హాస్టల్ చదివిన ఆయన నాకు చెప్పిండ్రు. సో అందుకొరకు మీ పిల్లలుగా, మీ బిడ్డగా నేను మళ్ళొకసారి చెప్తున్నా, మీరు నన్ను గెలిపించి పార్లమెంటుకు పంపించిన తర్వాత ఇరవై నాలుగు గంటలు మూడు వందల అరవై ఐదు రోజులు మీ సేవలోనే ఉంటా. నాకు వేరే పనే లేదు. మళ్ళీ చెప్తున్నా, చందుపట్ల కూడా చెప్పిన, ఇప్పుడు కూడా మీ పెద్ద ముద్రలో కూడా చెప్తున్నా, నాకు ఇల్లు కూడా లేదు, ఇల్లు కట్టుకునే ఓపిక కూడా లేదు. కానీ మీ ఇల్లు బాగు చేయాలి, మీ పిల్లలు బంగాళాలలో ఉండాలి, మీ పిల్లలు విదేశాలకు పోవాలి. విదేశం అంటే గుర్తుకొచ్చింది, పోయిన సంవత్సరం నేను అమెరికా పోయినా. అమెరికాలో టెక్సాస్ అని ఒక రాష్ట్రం ఉంటది. ఆమె ఒక్క నిమిషం తల్లి, టెక్సాస్ అని ఒక రాష్ట్రం ఉంటది. ఆ రాష్ట్రంలో నాకు ఎయిర్పోర్ట్ లో విమానం దిగంగానే నాకు స్వామి అని ఒక పిల్లగాడు కలిసిండు. నన్ను గట్టిగా పట్టుకున్నాడు. పట్టుకొని, సార్ నువ్వు వేరే ఇంటికి కాదు మా ఇంటికే రావాలన్నాడు. తీసుకొని పోయిండు, పెద్ద కారు అది, కోటి రూపాయల కారు. తీసుకొని పోయిండు. తీసుకొని పోయి రిబ్బన్ పెట్టిండు ఇంటి ముందు, పెద్ద బంగళా అది, రిబ్బన్ పెట్టి కట్ చేయించిండు. లోపలి పోగానే వాళ్ళమ్మ కూలీ తల్లి, పాపం ఏమీ తెలియదు, అమాయకురాలు, కూలీ తల్లి, ఆమె ఉన్నది అక్కడ ఉండి, సార్ ఈమెనే మా అమ్మ సార్, నన్ను కూలీ పోయి నన్ను చదివించింది, గురుకుల పాఠశాలలో వేసింది, మీరే మా సారు, నేను మా నాయన నేను చిన్నగా ఉన్నప్పుడే చచ్చిపోయిండు తాగి తాగి, సో తల్లి బతికించింది. ఇవాళ నేను చదువుకొని ఇవాళ మోర్గన్ స్టాన్లీ కంపెనీలో పనిచేస్తూ, జేపీ మోర్గాన్ కంపెనీలో పనిచేస్తూ నేను ఒక డైరెక్టర్ గా ఈ రోజు ఈ స్థాయికి వచ్చిన సార్. ఇవాళ నా ఇల్లు నా సొంత శక్తిని కట్టిన, మా అమ్మ కోసం కూడా ఒక సపరేట్ బెడ్రూమ్ కట్టిన సార్ అని చెప్పి వాళ్ళ అమ్మని పరిచయం చేయించండి.
వాళ్ళ అమ్మని అడిగిన, అమ్మ ఏం చేస్తున్నావు అంటే, నాయన జైలు లాగున్నది నా ఇల్లు, నాకు ఈ భాష రాదు, అదే ఇంగ్లీష్లో మాట్లాడతారు నాకు రాదు, నా మనవరాలకు నా తెలుగే చక్కగా రాదు, ఇక ఏం చూసినా ఈ టీవీ పెద్ద సినిమా లాంటి టీవీ ఉన్నది, ఆ టీవీ ముంగట కూర్చొని చూస్తా. ఇక భార్య భర్తలు ఇద్దరు ఆడోళ్ళు వాళ్ళ కారు వాళ్ళని నడుపుకుంటూ పోతారు, మొగోళ్ళు వాళ్ళ కారు వాళ్ళని నడుపుకుంటూ పోతారు, వాళ్ళ ఇళ్ళలో ఏం మాట్లాడితే నాకు అర్థం కాదు. కానీ నా బిడ్డ మాత్రం మంచిగా సుఖంగా ఉన్నాడు నాయన, నేను కూలి పని చేసిన, మా అమ్మ కూలి పని చేసింది, మా అమ్మమ్మ కూలి పని చేసింది, కానీ నా బిడ్డలు మాత్రం సుఖంగా ఉన్నారు. మరి మీ బిడ్డలు స్వామిలా కావాలా? కావాలన్నా వద్దా? అన్నదారా మీరు చెప్పండి, బ్రోస్ మీరు చెప్పండి, కావాలన్నా వద్దా? బ్రో మీరు చెప్పండి, కావాలన్నా వద్దా? కావాలంటే దయచేసి ఏ గుర్తు కొట్టేయాలి? ఏ గుర్తు కొట్టేయాలి? ఇదే ముచ్చట పెద్ద కొత్త పల్లెలకు చెప్పండి, ఇదే ముచ్చట కొల్లాపూరులకు చెప్పండి, ఇదే ముచ్చట తాడూరులకు చెప్పండి, ఇదే ముచ్చట తెలకపల్లిలకు చెప్పండి, ఇదే ముచ్చట ఇక్కడ పక్కనుండే రేవెల్లులకు చెప్పండి, ఏదుల వాళ్ళకి చెప్పండి, అదే విధంగా వనపర్తులకి మీ బంధువులు ఎంతమంది ఉంటే వాళ్ళందరికీ చెప్పి ఈసారి మీ ఎమ్మెల్యే గారిని కేవలం ఐదు వేల ఓట్ల తేడాతో ఓడగొట్టుకున్నారు. కానీ ఆ కసితోని ఆ ప్రతీకారం తీర్చుకోవాలంటే యాభై వేల మెజారిటీతోని మనం నాగర్ కర్నూలు అసెంబ్లీ నియోజకవర్గంలో గెలవాలి. ఈసారి ప్రవీణ్ కుమార్ ఢిల్లీలో అడుగు పెట్టాలంటే నాగర్ కర్నూలు యాభై వేల మెజారిటీతో గెలిపించాలి. అంటే కాంగ్రెస్ వాళ్ళ దగ్గరకు పోయి వాళ్ళని అడగండి, బీజేపీ వాళ్ళ దగ్గరకు పోయి వాళ్ళని అడగండి, అందరు కలిసి ఈసారి ఏ గుర్తు కొట్టాలి? చల్లగా అయిపోయినారు మీరు. ఏ గుర్తు కొట్టాలి? రెండు చేతులు ఎత్తండి దయచేసి. కారు గుర్తుకే, కారు గుర్తుకే. ఒక్కసారి శ్రావ్య ఫోటో బాబు, శ్రావ్య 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 ఓన్లీ శ్రావ్య. ఒక్కసారి మీకు ఒక్కటి చూపించి నేను క్లోజ్ చేస్తాను. ఎస్, ఈ అమ్మాయిని చూడండి ఒక్కసారి. మీ అందరూ చాలా ఓపిక కూర్చున్నారు కాబట్టి చూపించాలనిపించింది. ఈ అమ్మాయిని చూడండి ఒకసారి. శ్రావ్యాని చిన్నగా ఉన్నప్పుడే పెళ్లి చేస్తామని తండ్రి ప్లంబరు, అంటే ఊర్లలో ఇళ్ళ పైపులు ఖరాబ్ అయితే ఎవరైనా ప్లంబరు, తర్వాత తల్లి కూలి, పై చదువులకు పంపించడానికి డబ్బులు లేకపోతే పెళ్లి చేస్తామంటే వాళ్ళ టీచర్లు మాకు చెప్తే, నేను ఉప్పునూతల్లో చంద్రమూలని మా ఫాదర్ వాళ్ళ శిష్యుడు పైలట్ ఉంటే ఆయనకు చెప్పి తెలంగాణ ఏవియేషన్ అకాడమీకి తీసుకొచ్చి కేంద్ర ప్రభుత్వంతో మాట్లాడి ముప్పై ఆరు లక్షల రూపాయల స్కాలర్షిప్ తీసుకొచ్చి ఈ అమ్మాయిని చదివిస్తే ఈ రోజు ఈ అమ్మాయి విమానాలు నడిపే పైలట్ అయింది. విమానాలు నడిపే పైలట్ అయిందండి. కనీసం అంటే మూడు లక్షల రూపాయల జీతం వస్తుంది అమ్మాయికి నెలకు. ఇప్పటి వరకు డెబ్బై రెండు గంటలు ఒంటరిగా విమానం నడిపింది. ఒంటరిగా ఒక అమ్మాయి డెబ్బై రెండు లక్షలు ఒంటరిగా విమానం నడపడం మామూలు విషయం కాదు. నాకు రాదు విమానం నడపడం, ఎవరికి రాదు ఇక్కడ కూర్చున్న. అది చాలా ఆకాశంలో ఉన్న ప్రమాదం జరిగితే చచ్చిపోడే ఉంటది, ఇంకా బతుకుడు ఉండదు. అలాంటి విమానాన్ని ఈ అమ్మాయి నడిపింది. ఇద్దరు పేద పిల్లలను నేను యుద్ధ విమానాల పైలట్లుగా చేసినామా. ఒక్కొక్క యుద్ధ విమానం విలువ ఎంత తెలుసా? ఒక్కొక్క యుద్ధ విమానం విలువ ఎంత తెలుసా? పదమూడు వందల కోట్లు. పదమూడు వందల కోట్ల విలువైన యుద్ధ విమానాన్ని నడిపే పైలట్లను ఇద్దరిని చేసిన. తండ్రి వికలాంగుడు, తల్లి మిషన్ కుట్టుకొని బతుకుతుంది. కానీ నేను కేసీఆర్ గారి పర్మిషన్ తోని సైనిక్ స్కూల్ పెట్టి రుక్మాపూర్లో పెద్ద స్కూల్ పెట్టి ఆ పేద పిల్లల్ని చదివిస్తే ఇవాళ ఇద్దరు యుద్ధ విమానాల పైలట్లు పూనాలో ట్రైనింగ్ నడుస్తున్నది. అలాగే రేపు మన నాగర్ కర్నూలుకు జనార్దన్ రెడ్డి గారు మెడికల్ కాలేజ్ తీసుకొచ్చిండు, రకరకాల కాలేజీలు తీసుకొని వచ్చిండు. అదే విధంగా సైనిక్ స్కూల్ కావాలా వద్దా మీకు? కావాలా వద్దా? జ్యోతి లాంటి గొప్ప అథ్లెట్లు కావాలా వద్దా? అవన్నీ కావాలంటే మనకు పోలీసు కేసుల నుంచి రక్షణ కావాలంటే, కాంగ్రెస్ వల్ల దౌర్జన్యం నుంచి రక్షణ కావాలంటే ఏ గుర్తు కొట్టేయాలి? కారు గుర్తు కొట్టేయాలి. ఇక సమయం చాలా మించిపోయింది, మీకు కూడా ఆకలి అవుతున్నట్టున్నది. సో అందుకొరకే మరొక్కసారి సారీ, లోపలికి పోగానే ఏం కనిపిస్తుంది? ఏం కనిపిస్తుంది? ఇట్లా మెషిన్ కనిపిస్తుందా లేదా? పోగానే ఆ లేదు. ఇప్పుడు అప్పుడు అడగదా పెద్ద మనిషి. ఒక్క నిమిషం ఇక్కడ చూడు, ఇక్కడ చూడు బ్రదర్. లాస్ట్ టైం ఆయన బొమ్మ కనిపించినప్పుడు మీరు ఓటేయలే, వేసిండ్రు. మరి వేస్తే ఆయన ఎట్లా ఓడిపోయిండయా? వేస్తే నేను ప్రచారానికే రాకపోతున్నా బాబు, వేస్తే మేము ప్రచారానికే రాకపోతే మొత్తం ఆయనకే వదిలిపెడుతుండే. ఓకే, ఒకసారి ఒక్కసారి వినండి, ఒక్కసారి వినండి. లోపలి పోగానే మొదటి వరుసలోనే పోగానే ఒక డబ్బా కనిపిస్తుంది. ఆ డబ్బాలో అన్నిటికన్నా పైన ఉండే గుర్తు ఏది? ఆ కారు గుర్తు కనిపిస్తుంది. ఆ కారు గుర్తు పక్కన ఒక ఆయన బొమ్మ కనిపిస్తుంది. ఎవరి బొమ్మ? నా బొమ్మ. నా బొమ్మను గుర్తుపట్టడం ఈజీనే కదా. గుండు చేసుకొని ఉంటాడు అభ్యర్థి, గుండు చేసుకొని ఉంటాడు, కళ్ళద్దాలు పెట్టుకుంటాడు. పోవాలి. ఈ బటన్ ఒత్తే ముందు ఒక్క క్షణం మీ పిల్లల గురించి ఆలోచించండి, ఆ అమ్మమ్మ ఒడిలో ఉన్న బాబు గురించి ఆలోచించండి, పుట్టబోయే బిడ్డల గురించి ఆలోచించండి. మన ఇళ్ళ కొడుకా? అవునా అవునా, ఓకే గుడ్. సో పిట్టల పిల్లల గురించి ఆలోచించండి, మీ భూముల గురించి ఆలోచించండి, మీ ఇళ్ళ గురించి ఆలోచించండి, మీ ఇళ్ళలోకి రావాల్సిన సంపద గురించి ఆలోచించి దయచేసి గట్టిగా కళ్ళు తెరిచి మీ వేలుతో ఈ విధంగా ఏ గుర్తు కొట్టేస్తారు? కారు గుర్తు. అన్నిటికన్నా మీది ఉంటది, మళ్ళీ కన్ఫ్యూజ్ కాకండి, మళ్ళీ మీది ఉంటది అన్నిటికన్నా. అందుకొరకే దయచేసి మీరందరు కూడా కారు గుర్తు కొట్టేయాలని రెండు చేతులు ఒక్కసారి ఇచ్చి చివరిసారిగా మమ్మల్ని అందరినీ కారు గుర్తుకే, కారు గుర్తుకే, జై telangana.